ఆడపిల్ల పుడితే ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని హామీ ఇచ్చిన డిచ్పల్లి ఖిల్లా సర్పంచ్ అభ్యర్థి అప్పల గంగాదాసు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం డిచ్పల్లి ఖిల్లా గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా అప్పల గంగాదాసు ఏజీ దాస్ బలహీన వర్గాల వర్గం ప్రజల తరపున పోటీ చేస్తున్నారు. ఉంగరం గుర్తుకే ఓటేయాలని కోరుతున్నారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. అడుగడుగునా ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రచారంలో భాగంగా గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఏజీ దాస్ మాట్లాడుతూ డిచ్పల్లి ఖిల్లా గ్రామ పంచాయతీ పరిధిలో ఏ కుటుంబంలోనైనా ఆడపిల్ల పుడితే అమ్మాయి పేరు మీద ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తానని ప్రమాణం చేస్తున్నాను అని తెలిపారు. ప్రజల పట్ల నిలబడే నాయకుడిని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధిలో ముందుండేలా చూద్దామని, అభివృద్ధే నా ధ్యేయంగా పనిచేసే మమ్మలను ఆశీర్వదించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నాము అన్నారు. మీ అమూల్య ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నానని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఏ ఆపద వచ్చినా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, ప్రతి వాడవాడలో డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటు చేస్తానని, త్రాగునీరు అందిస్తానని, బీడీ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళ పెన్షన్ అందించే విధంగా నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి సహకారంతో కృషి చేస్తానని ఖిల్లా గ్రామ ప్రజలు ఆదరించి.
ఈరోజు డిచ్పల్లి గ్రామంలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ సర్పంచ్ డాక్టర్ ఏజీ దాస్ గారిని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రచారం చేస్తూ ఉన్నాము. మా యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి గ్రామస్తులందరికీ కూడా మేము విన్నపం చేసి పాదాభివందనం చేసి చెప్తా ఉన్నాము. మీరందరూ దయచేసి అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థి అయినటువంటి ఏజీ దాస్ను అత్యధిక మెజారిటీతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు పార్టీ అధికారంలో ఉంది. ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాలన్నా, ఒక కళ్యాణ లక్ష్మి చెక్ ఇప్పించాలన్నా, ఒక ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాలన్నా, ఒక రేషన్ కార్డు ఇప్పించాలన్నా ఏ పని అయినా కానీ మాతోనే సాధ్యమవుతుంది, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇతరుల పార్టీతోనే అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఇంకా గ్రామంలో సీసీ రోడ్లు కానీ, ఇప్పుడు మన గ్రామానికి వచ్చే మెయిన్ రోడ్ను పెద్ద రోడ్డు చేసి డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టే అవకాశం కానీ, అలాగే ఖిలా రామాలయానికి ప్రస్తుతం మన ఎమ్మెల్యే అయినటువంటి భూపతి రెడ్డి గారు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ కొరకు మంజూరు కొరకు పెట్టడం జరిగింది. దాని ఎస్టిమేషన్ కూడా అయిపోయింది. ఈ అడ్మిషన్ శాంక్షన్ రాగానే మనకు ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి. ఏజీదాసును గెలిపించినట్లయితే మన గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మేము ప్రభుత్వంతో మాట్లాడి కొట్లాడైనా కానీ, ఎమ్మెల్యే గారితో కొట్లాడైనా కానీ మేము నిధులు తీసుకొచ్చే అవకాశం మాకే ఉన్నది. కాబట్టి ఇతరులు గెలిస్తే ఎమ్మెల్యే దగ్గరికి పోలేరు, నిధులు తీసుకురాలేరు. కాబట్టి అది మేము మీ గ్రామస్తులకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ సంవత్సరం మనకు ఆరు వందల డెబ్బై రేషన్ కార్డులు రావడం జరిగింది. గత పది సంవత్సరాలలో కూడా ఏ ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. ఇది గ్రామస్తులు తెలుసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. అలాగే రుణమాఫీ చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. అలాగే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు వస్తున్నది. ఇవన్నీ కూడా ఈ మొన్ననే రైతులందరికీ కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. మన భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పల్లెలను అభివృద్ధి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గెలిపిస్తే అందుబాటులో ఉంటారు. మన గ్రామంలో చాలామంది మా కమ్యూనిటీ బిల్డింగ్స్ కావాలని చెప్పేసి మేము ప్రచారానికి వెళ్తే అడుగుతున్నారు. ఆ కమ్యూనిటీ బిల్డింగ్స్ కూడా అన్నీ కూడా మేము ఈరోజే నేను ఎమ్మెల్యే గారికి మాట్లాడడం జరిగింది. మీరు కమ్యూనిటీ బిల్డింగ్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ మినిస్టర్ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి నేను కమ్యూనిటీ బిల్డింగ్ అందరికీ ఇప్పిస్తాను, మీరు అలాగ వాగ్దానం కూడా చేయడము చెయ్యండి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను గ్రామస్తులకు ఒకటే విన్నపం చేస్తున్నా, దయచేసి మీరందరూ కూడా ఏజీ దాస్ యొక్క మనస్తత్వం మీకు మీకు తెలుసు. ఒక మాట అన్న పడతాడు, ఎవరి మీదకి కూడా కోపం రాడు. ఆయన మనస్తత్వం అటువంటిది కాబట్టి ఒక మంచి మనిషి కాబట్టి అతను రెండుసార్లు సర్పంచ్ చేసినా కానీ ఏం సంపాదించుకోలేదు. అలా తాత ముత్తాతలు ఇచ్చినటువంటి కూనింట్లోనే ఇప్పటికీ కూన పెంకల ఇంట్లోనే ఉంటున్నాడు. ఆయన దోసుకోవడం ఆయన నైజం కాదు. ఆయన గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని గెలిపిస్తే మన గ్రామం మంచిగా ఉంటుంది. ఆయన ఎవరిని బెదిరించే వ్యక్తి కాడు, ఎవరిని కోపపడే వ్యక్తి కాడు. అందుకొరకే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి మేము బలపరిచి నిలబెట్టడం జరిగింది. కాబట్టి మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా మీకు గ్రామస్తులందరికీ పాదాభివందనం చేసి తెలుపుతా ఉన్నాము. మీరు ఏజీ దాస్కు ఉంగరం గుర్తుకు వేటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించినట్లయితే రూలింగ్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఎమ్మెల్యే ద్వారా మేము అత్యధిక నిధులు తీసుకొచ్చి ఇటు రామాలయం కానీ, రోడ్లు కానీ, గ్రామంలో సీసీ రోడ్లు కానీ అన్నీ చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఇటు అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని రేపు పనులు చేయకపోతే మమ్మల్ని అడిగే హక్కు మీకు ఉంటుంది. అది కూడా మేము అవకాశం మీకు ఇస్తున్నాము. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి పెద్ద మనసుతోటి మీరు ఏజీ దాస్ గారిని దీవించి రేపు ఆదివారం జరగబోయే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి గ్రామస్తులందరికీ పాదాభివందనం చేస్తూ మనవి చేస్తున్నాం. మరియు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఏజీ దాస్ గారు మన గ్రామం లోపల ఏ ఇంట్లో అయినా సరే మతము లేకుండా, కులము లేకుండా, కులాలకు అతీతంగా ఏ ఇంట్లో ఆడబిడ్డ పుట్టినా కానీ వాళ్ళకు ఒక ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ చేసి, అంటే పొదు వాళ్ళ భవిష్యత్తు కొరకు వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేసి అటు అటు డిపాజిట్ యొక్క పత్రాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు అందిస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఆయన పెద్ద మనసుకు మనమందరము ఆశీర్వదించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఆయన మన గ్రామంలో ఏ ఆడబిడ్డ పెట్టినా ఐదు రూపాయల భవిష్యత్తు నిధి కొరకు వాళ్ళ పేరంట బ్యాంకులో జమ చేస్తామని చెప్తున్నాడు. కాబట్టి తప్పకుండా ఇటు విషయము ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ప్రతి ఆడబిడ్డకు వాళ్ళ పేరు మీద బ్యాంకు డిపాజిట్ చేసి బాండు తల్లిదండ్రులకు ఇవ్వడం జరుగుతుందని ఇప్పుడే అందరి ముంగడ ప్రతిజ్ఞ చేస్తున్నాడు.
ఐదు వేల రూపాయలు
అట్టి బలము కూడా అతనికి భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. గ్రామస్తులు కూడా ఇటువంటి విషయాన్ని గమనించి పెద్ద మనసుతో యేసుదాసుని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఏజుదాసుని గెలిపి గెలిపిద్దాం, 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 ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. మా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పార్టీ నుంచి డాక్టర్ ఏజీ దాసు ఉంగరం గురించి నుంచి పోటీ చేయడం జరిగింది. ఈయన ఎటువంటి ఆశయాలు లేకుండా ఈరోజు రూపాయి నిలకడ లేకుండా అయినా కానీ ఆ కూనపెంకల ఇంట్లో కూడా ఉండి ఇది చేసి ఎంతో అభివృద్ధి, గ్రామాభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాడు. ఆ గ్రామ అభివృద్ధికి ఎంత అంటే చాలా అంటే చాలా ప్రతి దానికి ఒక నిలకడ నిలిచి ప్రతి ఒక్క నీళ్ళ ట్యాంకులు కానీ కల్ కల్పించడం జరిగింది. నీళ్ళ ట్యాంకులు కానీ, సిసి రోడ్లు కానీ, ప్రతి దానికి బోరు లేకున్నా నీళ్లు లేకున్నా అతను కొట్టడానికి రావాల్సింది కూడా ఆయన కొట్టినా కానీ పడ్డాడు. మాట పడి కూడా ఆయన ఎంతో హెల్ప్ చేసి అక్కడ నుంచి బోరు వేసుకొచ్చి తీసుకొచ్చి అందరికీ నీటి సదుపాయం కూడా కల్పించిండు. అటువంటి నాయకుడిని మనం ఈరోజు ఎంత ఇబ్బంది లేకున్నా ఇబ్బందితో పడ్డా మనం ఆయనని గెలిపిద్దామని కోరుకుందాం. అటువంటి నాయకుడు ఈ ఊర్లో ఎవరు ఉండడు, అస్సలు ఉండడు. ఎందుకంటే నా ఛాలెంజ్గా చెప్తున్నా, పది పదకొండు సంవత్సరాలు రెండు రెండు విడతలుగా ఎన్నుకున్న అటువంటి మనిషి ఏ ఏ ఇబ్బంది లేకుండా ఆయన చాలా మంచి అభివృద్ధి చెందిండు. అప్పటి నుంచి చేసిన ఎన్నో సమస్యలు కూడా ఇప్పటి వరకు ఎవరు చేసిన లేరు. తర్వాత సుదర్శన్ గారు కూడా చేసిండ్రు, ఆ మనిషి చేసిండు. కానీ ఇంకొక ఈ ఈ ఇంకొక నాలుగు సంవత్సరాల నుంచి చేసిన మనిషి కూడా ఎవరు లేరు. ఖచ్చితంగా నేను నిలకడ చెప్తున్నా, ఇంకా ఎన్నో అభివృద్ధులు ఈయన చేస్తాడు అన్న ఉద్దేశంతో మరొక అభిప్రాయం కూడా చెప్పవలసింది ఆయన కోరిండు. ఇప్పుడు ఒక ఆడపిల్ల పుడితే ఒక చీ అనే మనుషులు ఉన్నారు. ఆడపిల్ల పుడితే నా అక్కడి నుంచి ఒక ఐదు వేలు ఒక డిపాజిట్ చేసి మీకు ఆ పల ఒక పత్రాన్ని అందిస్తాను తల్లిదండ్రులకు ఎంత కోరుతుండు, అది కూడా నా యొక్క అభిప్రాయం చాలా మంచి అనిపించింది తన అభిప్రాయము. ఇది నా యొక్క సంతోషం అనిపించింది. ఇంకా ఎన్నో రోడ్లు కానీ, నీకు సీసీ రోడ్లు కానీ, ఈ ఇందిరమ్మ పథకాలు ఏదైనా రాని కూడా రెండో విడతగా ఎన్నో నేను అభివృద్ధి చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన ఎన్నో చేస్తానని ఆయన మనసారా కోరుకుంటుండు. ఎందుకంటే ఈ రూలింగ్ పార్టీ ఉన్నది కాబట్టి ఏదైనా అతను చేయగలుగుతాడు. ఎమ్మెల్యే గారి భూపతి రెడ్డి సార్ గారితో మాట్లాడి కానీ ఈ వేరే వాళ్ళు చేసింది అంత లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు పోయి అడగరు, అది కాదు పోదు. ఇప్పుడు రేషన్ కార్డులు ఎంతమందికి వచ్చినాయి? మూడు వందల చిల్లర మంది, ఆరు వందల డెబ్బై మందికి వచ్చినాయి. ఈ ఇంతమంది లోపల ఇప్పుడు వచ్చినాయి, ఎప్పుడు కూడా రాలేదు.
రాలేవు.
రెండు లక్షల రూపాయల మనకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రుణమాఫీ కూడా ఇచ్చింది. రెండవది రుణమాఫీ ఇచ్చింది. కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ వరకు ఒక్కొక్కరు గరీబులు వాళ్ళు ఏదో వంద రూపాయలు ట్యాక్స్ కొట్టడానికి కూడా ఇబ్బంది అవుతుండే. అటువంటిది రెండు వందల యూనిట్ వరకు కూడా కరెంటు బిల్లు మాఫీతోని ఏదో అభివృద్ధి పడ్డారు.
మహిళలకు బస్ ఫ్రీ.
ఆ బస్సు మహిళలకు ఒక బస్ టికెట్ కూడా ఫ్రీ చేయడం జరిగింది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మనకు ముందుకు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ మనకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఇంకా ముందు ముందు కూడా వికలాంగులకు కూడా నాలుగు వేల నుంచి ఆరు వేలు చేయడానికి కూడా మన సర్పంచ్ గారు మన భూపతి రెడ్డి సార్ కూడా ఒక పత్రం ఇవ్వడం జరిగింది. ఆరు వేలు కూడా త్వరలో రాబోతున్నాయి. కుంటి గుడ్డి ఎన్నో మహిళలకు పేదలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు చేయడానికి కూడా సారు ఏజిదాస్ గారు కోరుకొని అక్కడ తొందరలోని ఆరు వేలు కూడా పింఛన్ జరగడం జరుగుతుంది. అది కూడా ఎంతో చాలా ఇబ్బందితోని సుదర్శన్ గారు అండ్ ఆ, ఇప్పుడు ఏజీ దాస్ గారు దీని గురించి ఎంతో బాధపడి చేసిర్రు. ఇంకా మళ్ళా ఇంకోటి రామాలయం కూడా మెట్లు వేసి మూడు కోట్ల వరకు మంజూరు చేయడం ఈ మధ్యలో జరిగింది. దాన్ని కూడా మెట్లు అవుతున్నాయి, అక్కడ సీసీ రోడ్ అయిపోతుంది, అక్కడ చాలా టూరిస్ట్ విజయం కూడా అయిపోతుంది. రెండు రోడ్లు అక్కడ ఈ నుంచి అక్కడి నుంచి వరకు ఈ పోచమ్మ దగ్గర నుంచి వారికి కమాన్ వరకు రెండు రోడ్ల రోడ్డు కూడా మాట్లాడడం జరిగింది. అన్ని విషయాలు చాలా ఆనందంగా మనకు ఇంకెన్నో శాంక్షన్లు అవుతాయి. ఏ ఉంగరం గుర్తుకేసి ఏ మనము గెలిపిద్దాం, మనము మన మనిషి మనం గెలుచుకుంటే ఇంకెంతో ముందుకు పోదామన్న ఉద్దేశంతో మనకు అందరి విషయంగా నా మాట కాకుండా మీ అందరి మాటగా నేను కోరుకుంటున్నా. అందరికీ పాదాభివందనాలు. జై ఉంగరం గుర్తుకు, జై ఏజీ దాస్కు.